Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి, నేను చెప్పాను కదండి, నేను ఒక పని చేయడం వల్ల జాబ్ చేయలేకపోయాను అని. అదేం లేదండి, అందరికీ అందరూ చేసేది, అందరూ అంటే అందరూ కాదు, కొంతమంది చేసేది. అందులో నేను ఒకదాన్ని ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. సో ఆ విషయం మా ఇంట్లో తెలిసిపోయింది. ఇంకా మా ఫాదర్ వాళ్ళందరూ వద్దు, ఇలా నిన్ను కష్టపడి చదివించింది మేము ఇలా చూడ్డానికా, ఇలా చేయడానికా అలా అని వాళ్ళ కోపంతో నన్ను ఎక్కడికి పోనివ్వకుండా, జాబ్ చేయనీయకుండా ఇంట్లోనే పెట్టేసుకున్నారు. నీకు పెళ్లి చేసి పంపించేస్తాము అని. నేనుండి లేదు, నేను తననే చేసుకుంటాను. తనకు కూడా నన్నే చేసుకోవాలని ఉంది, కానీ వాళ్ళ ఫాదర్కి భయపడతా అన్నాడు తను. ఇక్కడేమో మా వాళ్ళు ఇంకా చేయాలా చేయాలా అని ఫోర్స్ చేస్తూ ఉన్నారు. అక్కడికి మా పెద్దవాళ్ళందరూ వెళ్ళి వాళ్ళ ఇంట్లో మాట్లాడారు. ఆయన ఏమో ఒప్పుకోలేదు వాళ్ళ ఫాదరు. అంటే మేము మా పెద్ద అబ్బాయికి ఇంకా పెళ్లి చేయలేదు, ఆ పెళ్లి తర్వాత మళ్ళీ పెద్ద కోడలు కన్సీవ్ అయితే తొమ్మిది నెలల వరకు వెయిట్ చేయాలి, ఎప్పుడైతుందో ఏమో అని అలా ఒక టూ ఇయర్స్ నెట్టుకొచ్చేసాడు. ఇంకా మా వాళ్ళు వినలేదు. సరేలే అని ఆయనకి ఇంకా వాళ్ళ అబ్బాయి కూడా లేదు నేను చేసుకుంటా, అమ్మాయిని చేసుకుంటా, లేకపోతే లేదు నేను ఇలానే ఉండిపోతా అని వాళ్ళ ఫాదర్కి గట్టిగా చెప్పేశాడు. ఇంకా అప్పుడు ఏం చేసేది లేక వాళ్ళ ఫాదర్ ఒప్పుకున్నారు. అలా మా పెళ్ళి జరిగింది. పెళ్ళి జరిగినప్పటి నుంచి నేనైతే హ్యాపీగా ఉన్నాను. కానీ ఇలా ఒక్క బాధ మాత్రం, జాబ్ చేయలేననే బాధ మాత్రం, నేను కష్టపడినాను, చదివాను, కానీ ఒక తప్పు పని చేయడం వల్ల నేను ఇలా బాధపడుతున్నాను. అలా అందరూ ఎవ్వరూ చేయకండి. ఫస్ట్ లైఫ్లో సెటిల్ అవ్వండి, దాని తర్వాతనే ఏదైనా కానీ. ఏమనుకోవద్దండి ఏదేదో చెప్తున్నా అని, నాకు బాధేస్తుంది. ఆ బాధని మీ ద్వారా మీ అందరికీ చెప్పుకోవాలి వీడియో ద్వారా అని నేను ఇలా వీడియోస్ తీసి పెడుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.